నేను నీకే చెప్తున్నా, నువ్వు ప్రార్థన చేస్తూనే ఉండు. ఏబులా నువ్వు కూడా ఒకనాడు ప్రతిఫలాన్ని పొందుకుంటావు. నీ బిడ్డ తప్పక మారుతాడు. నీ బిడ్డ తప్పక మారి నిన్ను ఎగతాళి చేస్తున్న వాళ్ళందరికీ బోధించేలా చేస్తాడు దేవుడు. నువ్వేం చేయాలి? ఏబులా ప్రార్థన చేయాలి, ఏబులా విజ్ఞాపన చేయాలి. అప్పుడే నువ్వు ప్రతిఫలాన్ని పొందుకోగలవు. చూడండి, ఏసోబు గుంటలో పడ్డాడు తెలుసా మనకి? ఏసోబు బైబిల్లో ఏసోబు గుంటలో పడ్డాడు. పడినాక మరి యాకోబు ప్రార్థన చేయలేదనుకుంటున్నారా? చేశాడు. అయ్యో, నాకు 12 మంది సంతానము, నాకు ఏసోబు అంటే చాలా ఇష్టం ప్రభువా, మరి 10 మందిలో మరి తన అమాయకుడయ్యా, వాళ్ళతో వెళ్ళాడు ప్రభువా, నువ్వు తోడుగా ఉండాలి ప్రభువా అని యాకోబు ఏసోబు గురించి ప్రార్థన చేస్తూ ఉంటాడు. బైబిల్లో రాసి లేదు కానీ. అందుకే ఎక్కడికి వెళ్ళినా దేవుడి కృప ఏసోబుకి తోడుగానే ఉంది. గుంటలో పడినా కానీ గుంటలో పడినోడు గుంటలోనే ఉన్నాడా? ఏసోబు పైకి వచ్చాడు. ఎవరు ప్రార్థన చేశారు? యాకోబు. వాళ్ళ డాడీ చేశాడు ప్రార్థన. అందుకే ఒక పట్టణానికి అధికారిగా మారిపోయాడు. ఎవరండి? ఏసోబు. ఇప్పుడు మీరు కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నీ బిడ్డల కొరకు ఒక టైం కేటాయించాలి. కేటాయించి నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే అపవాది నీ బిడ్డల జోలి రాదనమాట.